మన శరీరంలో గుండె తరువాత అత్యంత ముఖ్యమైనవి కిడ్నీలు. ఎందుకంటే ఇవి మన శరీరంలోని మలినాలను ఎప్పటికప్పుడు బయటకు పంపించడంతో పాటు రక్తాన్ని శుద్ధి చేయడంలోనూ కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. ఇక సాధారణంగా సువాసన, రుచి కోసం వంటల్లో ఎక్కువగా ఉపయోగించే ఈ ధనియాలు కిడ్నీ ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంటాయి. వీటిలో ఆరోగ్యాన్ని మెరుగుపరిచే యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఈ ధనియాలను నానబెట్టిన నీటిని ప్రతిరోజు క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల కిడ్నీల సామర్థ్యం మెరుగుపడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మూత్రనాళాల ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా కూడా ఇది పోరాడుతుంది. ఇంకా ధనియాల వాటర్ ను డైలీ తాగడం వల్ల రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అలాగే ధనియాల్లో ఉండే విటమిన్ కే, సి జుట్టు పెరుగుదలకు సహాయపడతాయి. ఇక రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో కూడా ధనియాల వాటర్ బాగా పనిచేస్తూ ఉంటుంది. ఈ సింపుల్ టిప్ మీరు పాటిస్తే మీ కిడ్నీ ఆరోగ్యాన్ని మీరే మెరుగుపరుచుకోగలరు. Thank you.